హలో ఫ్రెండ్స్, ఏంటి ప్రసాదంలాగా చేయి చూపిస్తుంది అనుకుంటున్నారా? నిజంగా చూడండి, ప్రసాదంలాగే పెట్టారు మా హస్బెండ్. ఎంత తక్కువ పెట్టారో చూస్తున్నారు మీరే. అలా పొట్లం కట్టి బొరుగుల మసాలా వేసుకొని పైన ఉల్లిపాయలు పల్లీలు వేసుకొని అలా ఈవినింగ్ తింటే ఉంటుంది నా భూతో నా భవిష్యత్తు. ఇండియాలో ఏమన్నా స్పైసీగా తినాలి అనుకున్నప్పుడు అలా బయటికెళ్ళి Mixture Bandi దగ్గర ఒక మిక్చరో లేకపోతే పానీపూరి ఏదో ఒకటి తింటాం. కానీ అమెరికాలో అది పాసిబుల్ అవ్వదు కదా. వేరే స్టేట్లో ఎక్కడైనా దొరికిద్దేమో కానీ మేమున్న ప్లేస్లో అయితే ఇప్పటివరకు నేను ఎక్కడ చూడలేదు బయట అమ్మడం. ఇన్ కేస్ ఉన్నా కానీ ఇండియాలో దొరికే టేస్ట్ అయితే రాదు. ఈ బొరుగుల ప్యాకెట్ వచ్చేసి four hundred grams three dollars. Indian కరెన్సీలో చూసుకుంటే టూ ఫిఫ్టీ రూపీస్ అలా పడుతుంది. ఈ కొంచెం మెత్తగా ఉంటే అంత టేస్టీగా ఉండవు కాబట్టి మసాలాకి ఫస్ట్ లైట్గా ఫ్రై చేసుకోండి బొరుగుల్ని. అది ఫ్రై అయిందని ఎలా తెలుస్తుందంటే ఇలా టప్ అని నొక్కితే క్రిస్పీ సౌండ్ వస్తే సరిపోతుంది, ఎక్కువ ఫ్రై చేయొద్దు. మర్చిపోయానండోయ్, ఫస్ట్ బిట్లో చూసారు కదా, పల్లీల్ని లైట్గా ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకోండి, అది మాత్రం తగ్గకూడదు. ఇంగ్రీడియంట్స్ కూడా చాలా సింపుల్గా చూస్తున్నారు కదా, చాట్ మసాలా మాత్రం మ్యాండేటరీ. ఇప్పుడు ఒక పెద్ద బౌల్ తీసుకొని అందులోకి మనం ఫ్రై చేసుకున్న బొరుగుల్ని వేసుకొని ఉల్లిపాయలు సగమే వేసుకోండి, ఇంకో సగం పక్కన పెట్టుకోవాలి. అండ్ సన్నగా కట్ చేసుకున్న టమాటాని వేసుకోండి. లోపల గుజ్జు తీసేయాలి, లేకపోతే మెత్తగా అయిపోతాయి బొరుగులు. మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న పల్లీల్ని తొక్కు తీసేయండి. మీ ఇంట్లో ఏ మిక్చర్ ఉంటే అవి యాడ్ చేసుకోండి. మేమైతే బూందీ అండ్ కారపూస మిక్చర్ వేసుకున్నాము. వేసుకోకపోయినా పర్లేదు, వేసుకుంటే ఇంకా బాగుంటాయి. స్పైసీనెస్ కోసం సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి వేసుకోండి. తర్వాత కొత్తిమీర వేసుకోండి. ఆల్మోస్ట్ మన మెయిన్ ఇంగ్రీడియంట్స్ అన్నీ అయిపోయినాయి. తర్వాత స్పైస్కి తగ్గట్టు కారం వేసుకోండి, కొంచెం ధనియాల పొడి. ఏది ఎక్కువ వేసుకోకండి, ఫస్ట్ కొంచెం కొంచెం వేసుకోండి. తర్వాత salt and main ingredient chaat masala. ఇప్పుడు హ్యాండ్స్ వాష్ చేసుకొని నీట్గా బాగా కలుపుకోండి. ఎంత బాగా కలుపుకున్నా ఆ బండి దగ్గర ఉన్న టేస్ట్ రాదు కదా మనకి. కానీ ట్రై చేద్దాం, వాళ్ళకున్నంత ఎక్స్పీరియన్స్ మనకు ఉండదు కదా మరి. మా చిన్నప్పుడైతే బొరుగులు ఇలా ప్యాకెట్స్లో కూడా దొరకవు, మనం టూ రూపీస్కి అడిగినా ఇస్తారు, కవర్లో కట్టేసి ఇచ్చేవాళ్ళు. అవైతే ఇంకా చాలా టేస్టీగా ఉంటాయి కదా. చూడండి ఎంత యమ్మీగా ఉందో. యుఎస్లో కానీ వేరే కంట్రీస్లో ఉన్న వాళ్ళు కానీ ఏది మిస్ అయినా అవ్వకపోయినా ఇండియా స్ట్రీట్ ఫుడ్ మాత్రం పక్కా మిస్ అవుతాం. ఇన్కేస్ అవి ఇక్కడ దొరికిన ఇండియా టేస్ట్ మాత్రం అస్సలు రావు. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ వరకు నూనె కానీ నెయ్యి కానీ యాడ్ చేసుకోండి. ఆ ఫ్లేవర్ చాలా బాగా తెలుస్తుంది. ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత మన బొరుగుల మసాలా ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. ఇంతకీ మీరు వీటిని మీ ఊర్లో ఏమంటారో చెప్పండి కామెంట్ చేసేసి. ఇంకా రెడీ అయిపోయింది అనుకొని ఈ లోపు నేను టేస్ట్ కూడా అడిగాను. సర్లే నీకు కావాల్సిన టేస్టేగా అని చెప్పి చాలా తక్కువ పెట్టారు. లేటుగా వచ్చినా లేటెస్ట్గా వచ్చినట్టు లాస్ట్లో ఒక నిమ్మకాయ పిండేసుకొని, ఇది మాత్రం కంపల్సరీ లాస్ట్లోనే వేసుకోండి, అప్పుడే ఫ్లేవర్స్ బాగా తెలుస్తాయి. బాగా కలుపుకున్న తర్వాత తినేయాలి. అంత ఈజీగా తినేస్తే అట్లా? మనం చేసేది Mixture Bandi దగ్గర స్టైల్ కాబట్టి ఒక పొట్లం కట్టేసుకొని నీట్గా మసాలాను అందులో వేసుకోండి.
ఒకటి, రెండు, మూడు సరిపోదు, నిండిపోవాలి పొట్లమంతా. మసాలా వేసుకున్న తర్వాత ముందుగా మనం ఆనియన్స్ కొన్ని పక్కన పెట్టుకున్నాం కదా, ఆనియన్స్, కొత్తిమీర, పల్లీలు ఇవన్నీ లాస్ట్లో యాడ్ చేసుకుంటే క్రంచీ క్రంచీగా చాలా బాగుంటుంది. మా హస్బెండ్ నా కోసం చూడండి స్పూన్ కూడా తయారు చేశారు. ఇంకొకరికి కూడా సేమ్ ప్రాసెస్. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please like, share and subscribe to Priya tho Saradaga YouTube channel. అమెరికాలో జరిగే మరిన్ని విశేషాలు మన ఛానల్లో చాలా ఉన్నాయి, చూసేయండి. ఇప్పుడు ఇంకో పొట్లం కూడా రెడీ అయిపోయింది. బొకే ఇచ్చినట్టు ఇచ్చారు నాకు. చూడండి పొట్లం మీద ఫ్లవర్స్ కూడా ఉన్నాయి. టేస్ట్ మాత్రం అదిరిపోయింది.